దాతలకు నమస్కరిస్తూ కొత్త బత్తలపల్లి గ్రామం, నల్లమాడ మండలం, సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇది పూర్తిగా వెనుకబడినటువంటి మారుమూల ప్రాంతం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది రామాలయం. మరి ఆర్థిక పరిస్థితుల కారణంగా ఇక్కడ విగ్రహాలకు ఇంతవరకు కూడా నోచుకోలేదు. దాదాపు 100 ఏండ్ల పైబడి ఉన్నటువంటి చరిత్ర ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో. నిత్యము కూడా ఇక్కడ మన ముందు నిల్చున్నటువంటి మహిళలందరూ కూడా ఆ భజన కార్యక్రమాలు నిర్వహిస్తూ దేవుని సన్నిధిలో, దైవ సన్నిధిలో నిరంతరం కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉంటారు. ఈ వీడియో కూడా మీకు పంపడం జరుగుతూ ఉన్నది సార్. మరి DaanaDharmam trust వారు దయతలిచి మరి వారి యొక్క సహకారంతో దాతలు ఇక్కడ విగ్రహాలు ఏర్పాటు చేస్తే నిత్యము కూడా పూజలు, కైంకర్యాలు అన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మరి మేము విన్నవించేది ఏమంటే, ఇక్కడ విగ్రహాల ఏర్పాటుకు మీ సహాయాన్ని అర్థిస్తూ DaanaDharmam trust వారి సభ్యులకు మీకు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతాపూర్వక వందనాలు. జై శ్రీరామ్.